శత్రువులు. ఈ రెండింటినీ కూడా చాలా జాగ్రత్తగా మనం చూడాలి. ధార్మికమైన కోరిక అయి ఉండాలి, దాన్ని సంపాదించుకునే స్తోమత మన దగ్గర ఉండాలి. అప్పుడు ఏం పర్వాలేదండి. మీకు ఒక విషయం చెప్తాను. ఈ కామం అనేది ఎక్కడ ఉంటుందట అంటే మూడు స్థానములలో ఉంటుందటండి శరీరంలో. ఎక్కడ ఉంటుందట అంటే ఒకటి ఇంద్రియములలో ఉంటుందట. ఇంద్రియాలు అంటే చేతులు, నేత్రములు, చెవులు, ముక్కు, నోరు, స్కిన్, టంగ్, ఇవన్నిట్లో ఉంటుందట. ఇంద్రియాలలో, కర్మేంద్రియములలో ఉంటుందట. రెండవది ఎక్కడ ఉంటుందో తెలుసా? ఈ కామం అనేది మనస్సులో ఉంటుందట అండి. మూడవది ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? బుద్ధిలో ఉంటుందట. ఇంద్రియాలు ఏం చేస్తాయండి? కర్మ చేస్తూ ఉంటాయి. మనస్సు ఏం చేస్తుందండి? అయ్యో నీకు ఈ కోరిక ఉందా, దాన్ని ఇలా చెయ్యి, దాన్ని అలా చెయ్యి, దీన్ని ఇలా చెయ్యి. మనస్సు ఏం, బుద్ధి ఏం చేస్తుందో తెలుసా అండి? దాన్ని జాగ్రత్తగా డిస్క్రిమినేషన్ అని అంటారు. విచక్షణా జ్ఞానం అనేది బుద్ధి దగ్గర ఉందండి. ఈ విచక్షణా జ్ఞానం ఎప్పుడు వస్తుందో తెలుసా అండి? ఏది ధర్మము ఏది అధర్మము అని తెలుసుకున్నప్పుడు, ఏది నాకు మంచిది ఏది నాకు చెడ్డదని తెలుసుకున్నప్పుడు మన బుద్ధిని నియంత్రణలో పెట్టుకోవచ్చు. అందుకే మనకి వినటము, భగవద్గీత వినటము, ధర్మం అంటే వినటము, భగవంతుడి గురించి వినటం, ఈ రోజు ఇన్ని వేల మంది కలిసి మీరు చేస్తున్నది ఏంటో తెలుసా అండి? మన బుద్ధికి మేత వేయటం. అయ్యా ఇది ధర్మము, తెలుసుకో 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 అని. ఇందాక అన్నట్టుగా మనకి బుద్ధి, మనస్సు, కర్మ, కర్మేంద్రియములు వీటన్నిటినీ నియుక్తి చేసేది ఏదన్నా ఉంటే అది భగవానుడి యొక్క భక్తి మాత్రమే. ప్రభుజీ ఆ ఈ నిత్య శత్రువుల గురించి చెప్పారండి, ఆ వీడియో చూపించారు, అది కూడా చాలా భయంకరంగా ఉంది. ప్రాబ్లంలు అయితే చాలా బాగా ఇది చేశారు, కానీ దానికి సొల్యూషన్ ఏంటండి? సొల్యూషన్ ఏంటో తెలుసా అండి? చాలా సింపుల్. మనసు అడిగింది ఇవ్వటం, తత్ క్షణమే ఆపి వెయ్యవలే. ఎలాంటిదో తెలుసా అండి? మనసు కోరిక అడగటం అనేది ఇప్పుడు ఎవరికైనా దెబ్బ తలిగాక, దెబ్బ తగిలింది అనుకోండి, ఎస్పెషలీ జాయింట్స్లలో దెబ్బ తగిలింది అనుకోండి, మీరు చూస్తారనుకోండి కొద్దిగా ఆరిపోతుంది. ఆరిపోయాక ఒక సన్నటి లేయర్ వస్తుందండి దానిపైన, ఆ బాగా గోకుడు వస్తుంది తెలిసిన మీకు. ఆ సన్న లేయర్ వచ్చినప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే దాన్ని మొత్తం పీకేయాలనిపిస్తుంది అనమాట. బాగా ఎంత అంటే అసలు చెయ్యి దాని దగ్గరికి వెళ్తుంటది అనమాట, ఇలా ఇలా చేసేద్దాం. కానీ ఏమంటారు తెలుసా, ఒరే దాన్ని ఏమనకరా పుండైతుంది అది, దాన్ని మాత్రం నువ్వేమన్నా అంటే అని పెద్దలు మనకి చాలా భద్రం చేస్తుంటారు. నాన్న అది ఇన్ఫెక్షన్ అయిపోతుంది, గోరు పెట్టి దాన్ని ఇది చెయ్యకు, అది పెద్దదైపోతుంది, దాని తర్వాత పస్సు ఫార్మ్ అయిపోతుంది. అప్పుడు మీకు అందరికీ మీ జీవితంలో ఇది ఉంటుందండి, ఆ ఇచ్చింగ్, ఆ సెన్సేషన్, అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చెయ్యాలి అనేది. కానీ ఆపుకుంటే పెద్ద ప్రమాదం నుంచి మనం బయటపడినట్టే. అవునా కాదా చెప్పండి?
ఫస్ట్ మనస్సు అడిగేసరికి మనం ఏం చేస్తాం తెలుసా అండి? ఇవ్వటం ప్రారంభం చేస్తాం. మనసు అడిగిందా ఇస్తా. తర్వాత ఇంకొక పెద్ద మంచి లక్షణం, పెద్ద మంచి లక్షణం కాదు, చెడు లక్షణం ఏంటో తెలుసా అండి? అది మనసుకి చెప్తామండి మనమే, ఓ మనసా నువ్వు అడిగేది తప్పని నాకు తెలుసు, కేవలం ఈ రోజు వరకే నీకు ఇస్తాను, తర్వాత ఇవ్వను. ఏ ఆస్ట్రాలజర్ అవసరం లేదండి మనకి. ముహూర్తాలు పెట్టడంలో మన నెంబర్ వన్ మనకు తెలుసు. ఒక ఆయన వచ్చాడు, ప్రభుజీ మీరు చెప్పేవి మొత్తం మంచిదే అండి, ఏం లేదు ప్రభుజీ, మొత్తం మారిపోతాను నేను. కొన్ని రోజులలో మేము ఇల్లు మారిపోతున్నామండి, ఆ ఇల్లు మారిపోగానే ఇల్లు మారటం నేను మారటం ఒకటే క్షణంలో జరిగిపోతాయి. ఒక ఆయన వచ్చాడు నా దగ్గర, ప్రభుజీ జన్మాష్టమి నుంచి చూడండి మేము ఎలా మారిపోతాము అని అన్నాడు. జన్మాష్టమి అయిపోయాక వచ్చాడు, ప్రభుజీ మనం రాధారాణి భక్తులం కదండి, రాధాష్టమి నుంచి మారుతాను. కొన్ని రోజుల తర్వాత వచ్చాడు, ప్రభుజీ మనము మారాల్సింది జై శ్రీరామ్, రాముడి యొక్క ప్రతిష్ట జరిగింది ఈ సంవత్సరం, రామనవమి నుంచి మారుతాను. డైరెక్ట్గా సెప్టెంబర్ నుంచి మార్చికి వెళ్ళిపోయింది తేదీ. ఇలా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోస్ట్ పోన్ చేసామనుకోండి, మనసుకు తెలిసిపోతుంది, రే వీడు మంచి కస్టమర్ రా నాకు, వీడు ఇలానే ముహూర్తాలు పెడుతుంటాడు ముందుకెళ్తుంది, ముహూర్తాలు పెడతాడు ముందుకెళ్తుంది, అంత లోపల వీడితో బాగా ఆడుకోవచ్చు అనుకుంటుందండి మనసు. కాబట్టి మనము అది మంచిది కాదు అని తెలిసినప్పుడు ఫస్ట్ క్షణమే దాన్ని ఆపేయాలి. చాలా కఠినం అండి, తెలిసినా అండి. మేము ఇటీవలే ఆస్ట్రేలియాలో ఒక భక్తుల వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఏమైందంటే, వాళ్ళ పిల్లవాడు వచ్చాడు, వాళ్ళ అమ్మగారు నైవేద్యం చేస్తున్నారు భగవంతుడికి. పిల్లవాడు వచ్చి గట్టిగా ఏడవటం ప్రారంభం చేశాడు, నాకు అది ఇవ్వు, నాకు అది ఇవ్వు ఇస్తున్నాడండి. అయితే వాళ్ళ అమ్మ అన్నది, నాన్న ఇక్కడ రాకు, నేను నైవేద్యం చేస్తున్నా, కిచెన్లో ఉన్నా, పొయ్యి పైన ఉన్నా, జాగ్రత్త, ఇక్కడ రాకు నాన్న అని చెప్తే ఇంకా ఇంకా టోన్ పెరుగుతుంది పెరుగుతుంది పెరుగుతుంది. వాళ్ళ నాన్న వచ్చాడు, ఏమన్నాడు తెలుసా అండి, ఏం మాట్లాడకు, వాడిని ఏడవని అన్నాడు. అంతే అండి. ఆ మాతాజీ వాడిని చూస్తూ నాన్న కన్నా చిన్ను ఇవన్నీ అనేవి ఏమనకుండా కుకింగ్ చేస్తుందండి, పట్టించుకోలేదు. ఏడ్చాడు ఏడ్చాడు ఏడ్చాడు, గట్టిగా ఏడ్చి ఒక నిమిషంలో ఆపేసి సీదా హాల్లోకి వెళ్ళి ఓ బోర్డు తీసుకొని బోర్డు గేమ్ ఆడుకుంటున్నాడు. వాళ్ళ నాన్న అన్నాడు, చూసావా పట్టించుకున్నంత వరకు ఎంత అల్లరి చేశాడు, ఎంత ఎగిరాడు, కానీ నువ్వు పట్టించుకోవటం ఆపేసేసరికి ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. అంతే అండి, మనసు కూడా అలాంటి చిన్న పిల్లనే. మనసు ఎగిరినప్పుడు మనం దానిపైన ఎగరకూడదు, నేను అది అడిగిందల్లా ఇవ్వకూడదు, కాముగా ఉండాలి. ఆ మనసు కూడా కామైపోతుంది. మనం ఏం చేస్తాం తెలుసా అండి, ఇప్పుడు ఒక దగ్గర అగ్ని ఉందనుకోండి, ఒక దగ్గర మంటలు వస్తున్నాయి అనుకోండి, కొద్దిగా అద్యం పోసామనుకోండి జుమ్మని పెరిగిపోతుంది, అవునా కాదా అండి? మనం అనుకోవచ్చు, అరే ఇక్కడ ఇంత చిన్న అగ్ని ఉంది కదా ఏం చేద్దాం మనం అంటే పెద్ద చెక్క ముక్క చేసి ఢామ్ అనేసామనుకోండి ఏమైపోతుంది, అగ్ని కనిపించదు. కనిపించదా? అది అంటుకునేంత వరకు మనకు కనిపించదు. కానీ లోపల మెల్లమెల్లగా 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 అగ్ని పెరిగి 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 అంత పెద్దగా ఒకసారి అంటుకోగానే దాన్ని ఆపటం మన తరం కాదు. అవునా కాదా చెప్పండి? కాబట్టి మనం ఏదో కాలక్షేపము అని ప్రారంభం చేసిన తప్పు పని మనల్ని మొత్తం లోపలికి లాగేసుకుంటుందన్నమాట. ఊబి, ఊబి తెలుసా అండి మనకి? ఊబి అంటారు. దాని లోపల పాదం పెట్టామనుకో లోపలికి లాగేస్తుంది. అలా మనల్ని కూడా లోపలికి లాగేస్తుంది. అందుకే నిన్నటి రోజున మనం